ఇలాంటివన్నీ చేయాలంటే ఫస్ట్ ఉంటుంది.
చేయాలని ముందుంటుంది, మీ అందరికీ తెలుసు.
అట్లుంటది మనతోని,
నీ చేతులతో చేసింది నువ్వే తింటూ ఉండాలి రోజు, సరేనా?
రోజు అట.
అంటే అది
బొంబాయి రవ్వ అన్నావు, అది బొంబాయిలో దొరుకుద్దా అంటారు వాళ్ళు మళ్ళీ. ఒకసారి అడగది.
ఏం చేసావు?
నేను కలుపుతున్నా చూడండి
అబ్బా బాగా కలుపుతున్నావు, వెరీ గుడ్.
కదా.
పెద్దోళ్ళు కొంచెం మాట్లాడడానికి పక్కన వెళ్ళగానే ఒక నాలుగు తీసుకుని జేబులో వేసుకునేవాళ్ళు.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈ రోజు మా మీటికి ఇష్టమైన స్నాక్స్ తన చేతులతో కూడా చేయించబోతున్నాను. ఈరోజు తనకి వంట చేయడం అంటే చాలా ఇష్టం,
ముందుంటది. ఇలాంటివన్నీ చేయాలంటే ఫస్ట్ ఉంటుంది.
చేయాలని ముందుంటుంది, మీ అందరికీ తెలుసు.
అట్లుంటది మనతోని.
తను చాలా అసలు వంట నా అమ్మ నువ్వు పెద్ద పెద్ద గిన్నెలతోటి బిర్యానీ వండుతున్నావు కదా, ఒకరోజు నేను వండి చూపిస్తాను అన్నది.
అన్నానా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అయితే ఈ రోజు నేను 3 డిఫరెంట్ స్నాక్స్ని చూపించబోతున్నాను. 3 పేర్లు కూడా సేమ్ ఖజూరే వస్తుంది. ఒకటి Jaggery Khajoor, ఇంకొకటి Biscuit Khajoor, ఇంకొకటి fruit dry fruit Khajoor.
Fruit dry ఫ్రూటా?
Yes, Jaggery Khajoor అనేది మా అమ్మగారు చేసేవారు, మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను అది. ఇంకొకటి Biscuit Khajoor అనేది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. Fruit and dry fruit Khajoor అనేది నేను.
అమ్మో! ఇక్కడ 3 జనరేషన్ Khajoor అనమాట.
3 జనరేషన్స్ చాలా బాగుంటాయండి. పిల్లలు ఎప్పుడైనా ఆకలిగా ఉన్నప్పుడు స్నాక్స్ అని అడుగుతుంటారు కదా, ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు ఇవి నిల్వ ఉంటాయి. కాబట్టి మీరు హాయిగా ఇది ఇంట్లో చేసుకుని పెట్టుకొని పిల్లలు అడిగినప్పుడల్లా బయట స్విగ్గీలు గిగ్గీలు అంటుంటారు, అసలు అక్కడ నుంచి ఏం తెప్పించకుండా ఇవే 4 బిస్కెట్లు అలా వేసి పాడేస్తే తింటూ టీవీ చూసుకుంటూ అవే తింటారు.
అమ్మా! అది ఒక్కరోజే తింటారు. తర్వాత నుంచి మామూలే.
లేదు లేదు, అదే పెట్టాలి. ఓకే, ఆ చిప్స్లు ఇవంటే అన్ని cut.
No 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 no.
No no no, మరి ఇంత కష్టపడి ఈరోజు నీతోటి చేయిస్తున్నాను కదా, మరి నువ్వు చేస్తున్నావు కదా ఈరోజు, నువ్వు నీ చేతులతో చేసింది నువ్వే తింటూ ఉండాలి రోజు, సరేనా?
అది అదే ఇదే. రోజు అట.
అంటే అది
రోజున.
రోజు.
ఓకే, మా ఇంగ్రీడియంట్స్ చూడండి ఇక్కడ పెట్టేసాం మేము. ఓకే, స్టార్ట్ చేసేద్దామా? మీరిద్దరు కూడా చూసి నేర్చుకుంటారా? ఇప్పుడు నుంచి స్నాక్స్ కావాలంటే మీకు మీరే చేసుకోవాలి, చాలా ఈజీ.
అంటే ఈజీ అంటే ఈజీ
వాళ్ళు తినడానికి కూర్చున్నారు, చేయడానికి కూర్చోలేదు.
తినటానికా? సరే, ముందుగా మనం గోధుమ పిండితోటి బెల్లం జాగేరి, మనం జాగేరితో బెల్లంతో ఈరోజు చేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ బెల్లంతో ఆ బెల్లం ఇచ్చేయమ్మా. ముందుగా దీన్ని ఆయిషా, దీన్ని పాకం పెట్టుకొని అవసరం లేదు, ఓన్లీ ఇది కరగాలి మాట. కరగటం కోసం నీళ్లు వేసుకుని అది వేడి చేస్తేనే మనకి కరుగుతుంది కాబట్టి కరిగించుకుందాం.
కొంచెం వాటర్ వేసి.
దీని కొలతలు ఎలాగంటే మీకు కొలతలు మెజర్మెంట్స్ చెప్తున్నాను, ఎందుకంటే బాగా వినండి, మీరే చేసుకోవాలి కాబట్టి. 1 కిలో గోధుమ పిండితోటి చేసినట్లయితే 1 కిలో గోధుమ పిండికి పావు కిలో రవ్వ, బొంబాయి రవ్వ వేయాలి. 1.25 అయిపోయినట్టు కదా, అది 1.25 అయింది కాబట్టి 1.25.
ఒక్క నిమిషం వదిన, బొంబాయి రవ్వ అన్నావు, అది బొంబాయిలో దొరుకుద్దా అంటారు వాళ్ళు మళ్ళీ. ఒకసారి అడగది ఏంటి బొంబాయి రవ్వ అంటే?
అదే ఆలోచిస్తున్నాం, బొంబాయి అంటే ముంబైలో దొరుకుతా అని అనుకుంటున్నా.
అదిగో
లేదు, అది బొంబాయి నుంచి వచ్చి ఇక్కడ స్టోర్ అవుతుందేమో.
బొంబాయి రవ్వ అంటే నువ్వు ఉప్మా తింటావు కదా, మంచిగా జీడిపప్పులు వేసి వండమంటావు, నన్ను అడుగుతావు కదా నువ్వు మంచి అదిగో
ఇస్తే ఇడ్లీ भी बनाते नहीं.
ఇడ్లీ బనాతే.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఉప్మా రవ్వతోటి ఇడ్లీ చేయరు, అది ఇడ్లీ రవ్వ వేరేగా ఉంటుంది, ఇది ఉప్మా రవ్వ.
అమ్మ తల్లి, అది ఉప్మా కాదు, ఉప్మా చేస్తారు.
వంట రాదు అని అనుకుంటారు.
ఏం లేదండి, బాగా వండుతాను. మమ్మీకి నేనే వండి పెడతాను.
చాలా బాగుంటుందండి
ఏమి వండదు, వండితే చక్కగా తింటది.
నీళ్లు వేడవుతున్నాయి కదా, అయితే కిలో పావు మనం గోధుమ పిండి రవ్వ కలిపితే కిలో పావుతో చేస్తాం కదా, దానికోసం కిలో పావు మనం బెల్లాన్ని తీసుకోవాలి. దాని మెజర్మెంట్ యా ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ ఇందులో బెల్లం మనం వేసేసుకుందాం.
ఉప్మా రవ్వ అని చెప్తే తెలుస్తుంది వాళ్ళకి, బొంబాయి రవ్వ అంటే తెలియదు.
ఇది మొత్తం వేరు, కిలో పావు వేసుకోవాలి. నాకు కిలో పావు ఎలా తెలుసు అని అనుకుంటున్నావా? నేను ఓన్లీ మెజర్మెంట్స్ వేస్తున్నాను, నీకు మెజర్మెంట్స్ కావాలని అలా చెప్తున్నాను, నువ్వు ఆ మెజర్మెంట్స్ వేసుకో. ఇది నేను నా అందాజుగా నేను అలా చేస్తాను అనమాట. వావ్, మీటి
ఇది మైదా పిండి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
కదా. నాకు కలర్ అర్థమై.
పర్వాలేదు, పిల్లన్నా తెలిసింది వీళ్ళకి.
గోధుమ పిండిని బాగా గెస్ చేశారు, మీరు విన్ అయ్యారు ఈరోజు.
ఎస్, రోటీ పిండి అదే కదా, రోటీ పిండి ఇదే కదా.
వెరీ గుడ్.
చపాతీ పిండి ఇదే. ఓకే, 1 కిలో గోధుమ పిండిని వేసేసుకొని మనం ఇది సైడ్కి పెట్టేయండి. తర్వాత నాకు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ ఇవ్వండి.
ఇది
ఇదే ఇప్పుడే చెప్పారు, మీరే చెప్పారు, చూపించారు.
మొత్తం వేయకూడదే.
మొత్తం వేయకూడదు, పావు కిలో.
వన్ హ్యాండ్ వేయాలి.
ఇప్పుడు ఇందులో ఇది బాగా కలుపుకొని, నువ్వు హెల్ప్ చేసినట్టుగా లేదు ఇలా.
నేను మమ్మీకి హెల్ప్ చేస్తున్నా. నాకు చాలా ఇష్టం పిండితో ఇలా ఆడడం అంటే.
ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయింది కదా, చూస్తున్నారా మీరు?
అక్కడ
నేనే కలుపుతున్నా.
ఎస్ ఎస్.
ఆడుతుంది, అక్కడ చూడండి, అక్కడ ఏం చేస్తుంది, ఆడుతుంది.
ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. ఆయిషా నెయ్యి ఇచ్చే.
నెయ్యి
చూడు నేను ఎంత బాగా షేప్ చేశాను.
నెయ్యి అంటే పాపం తను నెయ్యి తినదు, కానీ ఇందులో నెయ్యి వేస్తే నెయ్యి వేసినట్టుగా ఉండదు నీకు. తర్వాత ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి
ఫ్లేవర్ రాదు.
నాకు చాలా ఇష్టం నెయ్యి.
నీకు బాగా నెయ్యి అంటే మొహం అలా పెట్టకే, నెయ్యి తినాలి.
ఆ నెయ్యితోనే అవుతాయి చాలా మటుకి స్వీట్స్ అన్నీ.
గుడ్ ఫ్యాట్,
I love నెయ్యి,
తింటావు కదా.
good fat.
I love నెయ్యి,
ఘీ ఇలాగా వేస్తే మనం మంచిగా సాఫ్ట్గా వస్తాయి. నువ్వు ఎందుకు నేను వేస్తున్నప్పుడు అలా చెయ్యి అడ్డు పెట్టావు చూడు, చెయ్యి మీద, ఆ చెయ్యి మీద చూడండి అలా.
నక్కో మీటి
నాకు చాలా ఇష్టం.
ఏంటి కలపడమా తినడమా?
నేను వేస్తున్నప్పుడు చెయ్యి అక్కడ పెట్టకు. ఓకే, ఇక్కడ బెల్లం మెల్ట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనా ఆయిషా? ఇది పాకం రాకూడదు, ఓన్లీ మనం కరగటానికి పాకం రాకూడదు.
అయిపోయింది. జస్ట్ కరగడానికి.
పాకం వస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది ఈ స్వీటు. ఇప్పుడు మనం ఈ నెయ్యి అంతా మనం ఇలాగా మనం మంచిగా
అదే వితౌట్ లంప్స్.
వెరీ గుడ్, ఇలా కలుపుకోవాలన్నమాట.
నేను నెయ్యి చేసుకున్నాను.
వావ్, గుడ్.
ఏంటి ఇంకా స్టార్ట్ కూడా కాలేదు అక్కడ. ఏంటి ఏం చేసుకున్నావు? నెయ్యి వేయడమా పిండిలో?
లేదు, కలపడం.
ఏం చెప్పారు మామి?
ఈ మధ్య మగపిల్లలు బాగా వంట చేస్తున్నారు. ఆడపిల్లల కంటే మగపిల్లలే బాగా వంట చేస్తున్నారు.
ఇది చీటింగ్ మామి.
ఏం కాదు, అబ్దుల్ ఎలా చేసుకుంటాడు అబ్దుల్ మొత్తం.
నేను కూడా చేస్తాను కదా.
మా అబ్బాయి కూడా.
చాలు, చాలా ఎక్కువైంది.
చాలు, మనం చాలా బాగా
మా అబ్బాయి కూడా
అబ్బాయిలంటే చాలు పడిపోతారు.
చేస్తాం అసలు.
చాలు చాలు చాలు.
చీటింగ్ అది.
ఇలాగా మంచిగా నెయ్యి అంతా ఈ పిండిలో కలిసిపోయి.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఆడమ్మాయా లేకపోతే మగ పిల్లడా?
ఆడమ్మాయా మగపిల్ల ఇప్పుడు ఎవరు చేస్తున్నారు చెప్పు ఆయేషా.
ఇక్కడ కాదమ్మా, తర్వాత ఇది చేస్తే మాత్రం చక్కగా కూర్చొని టీవీ దగ్గర కూర్చొని తింటారు వాళ్ళు ఏమైనా చేస్తే.
మేము చేయడానికి ఇంకా టైం ఉంది.
ఇది అన్ని అబద్ధాలు.
ఇప్పుడు చదువుకునే వయసులో ఇవన్నీ చేయమంటున్నారేంటి?
చేయమంటారంటే
మరి అబ్బాయిలు చేయట్లేదా? వాళ్ళు చదువుకుంటున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళది వేరు.
వాళ్ళు అందుకనే
ఏం వేరు?
ఇప్పుడు ఇది మంచిగా కరిగింది. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంది, చేయి పెట్టకూడదు మీటి.
ఇప్పుడు పెట్టమ్మా చెయ్యి.
పెట్టకుండా ఇది
క్యారమెల్ లాగా ఉంది.
క్యారమిల్లే కానీ బెల్లంది.
ఇప్పుడు దీన్ని మంచిగా మనం కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడు మీ మాటల్లో పడి నేను ఒకటి వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేద్దాం.
యాలకుల పౌడరా?
యాలకుల పౌడరు ఇంకా సోంపు పౌడర్ ఇచ్చేయండి.
ఇదా?
యాలకులు అంటే
యాలకులు అంటే
యాలకులు అంటే ఇలైచీ పౌడర్
అదేది?
అమ్మా! అదేది షీషా? ఓ షీషా బాబోయ్!
బాటిల్. యా,
ఓ అదా,
ఈళ్ళని పెట్టుకొని వంట చేస్తే మనం చేసినట్టే.
ఇది సోంపుని మనం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నది. దీంతో ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఓకేనా? చాలు, కొద్దిగా మనం ఫ్లేవర్ కోసమే 1 స్పూన్ చాలు.
జస్ట్ వన్ స్పూన్ మొత్తం.
తర్వాత ఇలైచీ పౌడర్, ఇది కూడా హాఫ్ టీ స్పూన్ తీసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా మిగిలిన
कसम से मम्मी पानीपुरी का वो मीठा पूरी रहता था, तो
పానీపూరిగా మీఠాపూరిలా ఉందా ఇది?
मीठा पूरी डालते तो वो सिरप ये
మీఠా, జస్ట్ లైక్ మీఠీ.
కొద్ది కొద్దిగా వేసుకుంటూనే చేసుకోవాలి. ఇది పల్చబడకూడదు.
ओ
రోటీ పిండి ఎలా కలుపుతాం మనం, ఆ టైప్లో ఉండాలి ఇది. ఇలా వేసుకుంటూ మనం ఇప్పుడు చేత్తోటి కలుపుకుందాం. ఇప్పుడు చల్లగా అయిపోయింది.
लड्डू बनाते हैं।
ఇది కూడా నానబెట్టాలా?
మనం గోధుమ పిండి ఇది ఒక్కటే మనం, అందుకని ముందు ఇది కలుపుతున్నాను. ఇది కలిపేసుకొని మనం ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి.
ఆహాహా!
మనం మైదా పిండితోటి ఇప్పుడు చేసేసుకోవచ్చు.
అది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు.
అవి
అయ్యయ్యో! వాళ్ళు తినేస్తున్నారు అక్కడ.
పిండి తింటున్నారా
పర్లేదు, లడ్డు ఇలాగే చేస్తారు.
ఆయేషా? ఇది చాలా హెల్దీ కూడా. ఇది గోధుమ పిండితో చేస్తున్నాము, బెల్లం ఉంది ఇందులో, ఇది హెల్దీ.
అవును. అవును. ఐరన్
ఇంకోటి తెలుసా, ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది.
నిలువుంటుంది. ఇంట్లో కలిపిన ఇంగ్రీడియెంట్స్ కూడా అన్నీ హెల్తీవే.
హెల్దీవే,
సో, ఏం భయపడక్కర్లేదు వీళ్ళకి.
అవసరం లేదు.
ఎన్నన్నా ఇవ్వచ్చు.
చాలా బాగుంది మామి.
ఇంకొకటి ఏంటంటే మీటి, నా చిన్నప్పుడు ఇది ఈ వెరైటీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను.
నానమ్మ.
నీకు నానమ్మ, మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఇది. మా అమ్మ హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాగే ఎక్కువ పిండి ఇదేంటి ఇంత కలిపేసి చేసేవారు మా అమ్మగారు. మేము నలుగురు పిల్లలు. ఇంకొకటి ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే కూడా ఇదే వేసి పెట్టేవారు, రెడీగా ఉంటుంది కదా. ఏమైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇదే.
లేదు, ఇదే బెటరు.
అప్పటికప్పుడు చేసేవాళ్ళ.
బయట Snacks అంటే అప్పటికప్పుడంటే ఎవరు తినదలుచుకోలేకపోవచ్చు.
ఆ రోజుల్లో బయట Snacks అంటే అప్పుడు చేసేవారు కాదు కాబట్టి ఇదిని జంతికలు ఆ రెండు ఎప్పుడు ఇంట్లో ఉండేవి
ఆ! అంత ప్రిఫర్ చేసేవారు కాదు. హ్మ్. జంతికలు. అవును. మేము కూడా స్కూలుకి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పటికి మా మమ్మీ ఇలాగే బిస్కెట్స్
నాకు జంతికలు ఎంత ఇష్టము.
కదా.
అని, జంతికలని.
అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు మీకు అలా పెట్టేవారు.
అంటే మీరా ఈ మధ్య ఇక్కడ పిజ్జాలు, బర్గర్‌లు ఇంకా ఆ!
That is model మామీ.
ఆ! మోడలే దాంట్లోనే ఉన్నాయి అంతాని.
ఈ వయసు వచ్చాక మేము కూడా ఇలాగే చెప్పుకుంటాం, అప్పట్లో పిజ్జాలు బర్గర్లు అని.
ఆ! అప్పుడే ఉంటాయి.
అమ్మో,
వీళ్ళతో మనం గెలవలేము.
ఎక్స్పీరియన్స్ ఎప్పుడు వస్తుంది తెలుసా నీకు? ఇంట్లో చేస్తూ ఉండాలి,
ఆ! చూస్తూ ఉంటే రాదమ్మా.
రాదు.
చేస్తూ ఉంటే వస్తది.
చేస్తూ ఉంటే.
ఏం చెప్పావురా?
మా మమ్మీని ఏమి చేయనివ్వట్లేదు నన్ను.
చూస్తుంటే రాదు. ఆ! అవును మరి నువ్వు రావాలి. నువ్వు ఆ టీవీ దగ్గర నుంచి లేచి వచ్చి నేను చేస్తాను అనాలి.
ఇప్పుడు ఆయుష ఈ పిండిని మనం ఒక సైడ్లో పెట్టుకుంటే ఇది ఇంకా స్మూత్గా మూత పెట్టేయాలి.
మూత పెట్టేసుకుని మూత పెట్టాలి.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇలా కలుపుకొని ఆయుష ఈ పిండి ఆరకుండా ఉండటానికి ఇప్పుడు నేను ఇందులో పైన కొంచెం నెయ్యి మనం ఇలా పెడితే పిండి ఆరదనమాట, లేకపోతే గట్టిగా ఆరిపోయి ఉంటుంది.
కొంచెం నెయ్యి. దాన్ని మూత పెట్టేద్దాం.
ఇలాగా Jaggery ఇలా ఉంది కదా, దీన్ని కూడా ఇలా పెట్టేస్తే మనం పిండి మంచిగా సాఫ్ట్గా అవుతుంది అన్నమాట.
ఒక ప్రాసెసింగ్ అయిపోయింది.
ఒకటి అయిపోయింది, మనం అది సైడ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు బిస్కెట్ Khajoor చేద్దాం. దానికోసం మైదా ఉంది, అక్కడ నుంచి ఇవ్వండి.
మైదా కాదు, మైదా కాదు, మైదా కాదు, అది మైదా
ఇదే మైదా మమ్మీ, ఇదే మైదా.
ఇదే మైదానా?
కాదు,
ఇది కాదురా, అది.
మరి ఇదేంటి?
ఇదేంటో తెలుసా? షుగర్ని నేను మిక్సీలో వేసి పౌడర్ చేసేయనమాట.
పౌడర్ చేశారు. ఓకే,
ఈ బిస్కెట్ ఖజూర్లోకి మనం షుగర్ పౌడర్ని యూజ్ చేయాలి. అది ఇచ్చేయండి.
ఇది మైదా.
ఇదే మైదా.
నేను ఇది కూడా మైదాని 1 కిలో తీసుకున్నాను. ఈ మైదా పిండిలోకి మనం ఇప్పుడు కొద్దిగా షుగర్ కాదు, ఇది బేకింగ్ సోడా, వంట సోడా.
షుగర్.
మనం అతి తక్కువగానే వేసుకోవాలి ఆయిషా, లేకపోతే మరీ పొంగిపోతాయి.
బాగోదు.
సోడా అసలు ఎందుకు వేస్తారు అక్క?
ఇది బిస్కెట్ కాబట్టి సోడా వెయ్యాలి, వస్తుంది అన్నమాట.
ఇది లోపల గుల్ల కింద వస్తుంది అన్నమాట, అందుకే సోడా యూస్ చేస్తాం.
ఇందులో కూడా మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఇవ్వండి.
ముంబై రవ్వ
మీరు బొంబాయి అనద్దు, ఇంక ఉప్మా రవ్వ అనండి.
ఉప్మా రవ్వ
కాదు, ముంబై రవ్వ అని చెప్తే నాకు
ఇది కూడా సేమ్ మెజర్మెంటే. 1 కిలోకి మనం పావు కిలో రవ్వ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఎందుకు వేస్తున్నాము చెప్పుకో, క్రిస్పీనెస్ కోసం వేస్తాం అన్నమాట.
ఓకే,
ఎస్.
ఇది ఒకసారి బాగా మంచిగా ఇలా కలుపుకొని,
Wow, so good.
Good, బాగుంది కదా, సాఫ్ట్గా ఉంది.
ఎంత సాఫ్ట్గా ఉందో.
సాటిస్ఫైయింగ్ ఉంది.
ఇప్పుడు ఇందులో మనం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మనం ఇది మెజర్మెంట్ ఎలా అంటే ఓన్లీ ఇది టేస్ట్ కోసం, ఇంకా బ్యూటిఫుల్గా కనిపించడం కోసం కాబట్టి 1 కిలోకి నేను పావు కప్పు తీసుకున్నాను అంతే.
ఇది ఎంతన్నా ఎక్కువన్నా వేసుకోవచ్చు, పావు అంతే.
ఇప్పుడు ఇందులో డ్రై కోకోనట్ పౌడర్ ఇది. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలుపుకొని, ఇప్పుడు ఇది బాగా కలుపుకున్నాం కదా, ఇందులో షుగర్ పౌడర్ కలుపుకుందాం.
ఓకే
ఇది ఎలా అని అడుగుతారేమో మెజర్మెంట్.
ఇది కూడా మనం ఇది 1 కిలో కన్నా తక్కువ వేసుకుందాం, ఎందుకంటే మైదాలో తక్కువగానే పడుతుంది. షుగర్ పౌడర్ వేసేసుకొని ఇది పక్కన పెట్టేయండి సైడ్కి. ఈ బిస్కెట్లలో మనకి తక్కువగానే పడుతుంది షుగర్ కాబట్టి మీరు ఇలా కలిపేసుకొని కొంచెం అలా నాలుక మీద వేసుకొని తిప్పి తిప్పిగా ఉందా లేదని చూసుకోండి.
ఓకే,
అలా తింటూ తింటూ మొత్తం అయిపోతుంది మొత్తం బౌల్.
అదిగో అది మొత్తం అయిపోద్దంట. ఇంకా బిస్కెట్స్ చేయకుండానే తినేస్తారు ఇలాగే వీళ్ళు స్పూన్ తోటి.
వినండి, షుగర్ అది బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పాలు వేసి, పాలు తక్కువగానే పడుతుంది. పాలు వేసుకుంటూ, పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి అంతే, మరి వేడిగా లేవు.
గోరువెచ్చగా.
గోరువెచ్చగా,
కతో కతో
కునుకునా కునుకునా
గోరువెచ్చగా అంటే వామ్, కొంచెం వామ్గా అంతే. దీన్ని ఇప్పుడు ఇలాగా మంచిగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇది పాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే మనం నెయ్యి పాలు రెండు వేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. ఆయిషా నెయ్యి కూడా వేసే పైన అలాగా. మనం నెయ్యి ఎందుకు వేస్తామో తెలుసా ఆయిషా?
అది అంతా కలిసి ఉంటుందా?
సాఫ్ట్ కలిసి ఉండటానికి కదా, సాఫ్ట్నెస్ వస్తుంది.
సాఫ్ట్.
ఇప్పుడు ఇంకొక విషయం ఇందులో, ఇప్పుడు మీరు 1 మంత్ ఇది ఉంచుకొని తినాలనుకో ఆయిషా, పాలు వేసుకోకూడదు, నీళ్ళతోటే తడుపుకోవాలి, వాటర్తో కలపాలి.
వాటర్‌తో కూడా చేసుకోవచ్చు.
మనం నిల్వ ఉంచుకోవాలి, 1 మంత్ ఉండాలి అంటే వాటరే వాడాలి, పాలు వాడకూడదు.
పాలు వాడితే
పాలు వాడితే ఓన్లీ 4 డేస్లో మనం ఇది యూజ్ చేసేయాలి. ఓకేనా?
ఓకే ఓకే.
పాలతోటి ఎక్కువ టేస్ట్ ఉంటుంది, కానీ మనం ఇది తొందరగా ఫినిష్ చేసేసుకోవాలి పాలతో చేసినట్టయితే. సోంపు పౌడర్, తర్వాత ఇలైచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది కూడా మనం రెస్ట్ తీసుకోవడానికి దీనికి పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి దీనికి కూడా మనం కొంచెం నెయ్యిని ఇలాగా
ఇంకొంచెం బాగా రెస్ట్ తీసుకుంటది.
నెయ్యితోటి బాగా రెస్ట్ తీసుకుంటుంది ఇది. ఇప్పుడు దీన్ని ఒక మూత పెట్టేసి ఇది పక్కన పెట్టేమా. ఇప్పుడు మనం ఏం చేద్దాం,
ఇప్పుడు Dry Fruit.
Khajoor. Yes, ఇప్పుడు నేను Dry Fruit Khajoor కోసం హాఫ్ కిలో మైదాన్ తీసుకున్నాను. చూస్తున్నారా? ఇందులో కూడా మనం సోంపు పౌడర్, ఈ మూడిట్లో ఇది కామన్ ఆయేషా,
ఇది మర్చిపోకుండా ఇప్పుడే వేసుకుందాం.
అది ఇలాచీ పౌడర్.
ఇది ఇలైచీ పౌడర్. ఇప్పుడు ఇందులో కూడా మనం కొద్దిగా బేకింగ్ పౌడర్, వంట సోడా ఇందులో కూడా ఓన్లీ చిటికి వేయాలంతే. ఓకే ఆయేషా,
అది ఫస్ట్ దాంట్లో వేయలేదు, అవసరం లేదా?
గోధుమ పిండితో చేస్తున్నాం కదా, అందులో అవసరం లేదు, ఓన్లీ మైదా పిండిలోకే మనకి కావాలి.
అందులో అవసరం లేదా? ఓకే. మైదాలోనే.
ఇది ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 అరటి పండ్లు ఇవ్వండి.
నాకు అరటిపండు ఇష్టం.
అరటి పండ్లు తెలుసా, బనానా?
ఓహో!
ఎస్.
అది 2 పీల్ చేసి నువ్వు అప్పటి వరకు నాకు కాజు అండ్ బాదం ఇచ్చేయమ్మా. మనం కాజు వేసేసుకుందాం. తర్వాత ఇందులో బాదం క్రష్ చేసేసిన బాదం,
మన దగ్గర ఇంకేమున్నా వేసుకోవచ్చు.
ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
తర్వాత అరటిపండు,
అందుకే ఫ్రూట్ అన్నారా?
Fruit, dry fruit.
Okay.
Yes Ayesha, మనకి మంచిగా మగ్గిన బనానా అయితే బాగుంటుంది.
హ్మ్.
నాకు ఇప్పుడు అది దొరకలేదు.
దీంట్లో అది చక్కెరకేళి కూడా బావుంటుంది కదా!
బాగుంటుంది, ఏ బనానా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం.
వేసుకోవచ్చా?
నాన్న చూపించేది.
ఇప్పుడు 2 ఎగ్స్ వేసుకోవాలి. 2 ఎగ్స్ ఇచ్చేయండి. ఇప్పుడు 2 గుడ్లు వేసేసుకున్నాం కదా, దీన్ని బాగా ఇప్పుడు కలపాలి.
హ్మ్.
కలుపుకుంటూ మనం ఇందులో బటర్ వేసుకోవాలి.
ఇప్పుడు బటర్ వేసింది మంచిగా ఒక్కసారి బాగా, అంటే అరటిపండ్లు ఉన్నాయి కదా అందుకని ఒకసారి బాగా.
గైస్ ఇది చూడండి,
మా వారు కూడా వచ్చేసారు.
స్వీట్స్.
స్వీటా?
ఈ పిల్లలకి Snacks.
పిల్లల కోసం Snacks.
ఏం చేసావు?
నేను కలుపుతున్నా చూడండి
అబ్బా బాగా కలుపుతున్నావు, వెరీ గుడ్,
కదా.
సూపర్.
ఆయుష్ ఇప్పుడు ఇందులో మన పాలు ఏమీ వేయలేదు, వేయకుండానే మనకి మంచిగా కొంచెం చూడు ముద్ద ముద్దగా వచ్చింది. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి.
అవును, మెయిన్ షుగర్ వేయాలి కదా స్వీట్ అంటే.
షుగర్,
ఎస్, ఇందులో షుగర్ వేసేసుకుందాం.
ఏంటి షుగర్ ఎలా ఉంది?
ఏంటండి షుగర్ని మేము
షుగర్ ఏంటి అలా ఉంది?
పౌడర్ షుగర్.
పౌడరా?
మిక్సీ.
మిక్సీలో వేసి పౌడర్ చేసామన్నమాట. ఆ పౌడర్ షుగర్ ఇది. ఓకేనా? ఇప్పుడు ఇందులో షుగర్ వేసేసుకున్నాము. తర్వాత ఇందులో ఆ బొంబాయి రవ్వ అనే ఉప్మా రవ్వని ఇవ్వండి. ఇది కూడా మనం ఒక హాఫ్ కప్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది పెట్టేయండి పక్కన.
ఏమి ఉప్పే
బొంబాయి రవ్వ వేసావు కదా, ఇప్పుడు ఇది ఎక్కడ తినాలి? బొంబాయిలో తినాలా, హైదరాబాద్లో తినాలా?
సేమ్ ఈరోజు
వీళ్ళు కూడా అలాగే అన్నారు. వీళ్ళు కూడా బొంబాయి రవ్వ అంటే బొంబాయిలో దొరుకుద్దా ఈ రవ్వ, ఇక్కడ దొరకదా అని అడుగుతున్నారు వాళ్ళు కూడా.
మీటి కూడా అలాగే ఉంది, అలాగే అన్నది.
మైసూరు బాగుండా అంటారు కదా.
మైసూర్ బొండని మైసూరులోనే తినాలా?
ఏం కాదు, ఇక్కడ కూడా తింటారు.
అలాగే ఇది కూడా.
సో నేమ్ అంతే.
ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం పాలు వేసుకుంటూ దీన్ని కూడా ముద్దగా కలిపేసుకుందాం.
ఇది కూడా వాటర్తో కలుపుకోవచ్చు,
వాటర్తో అయితే ఇది మాత్రం ఆయుష నిల్వ ఉండదు, నిల్వ ఉంచుకోకూడదు కూడా ఇది, ఎందుకంటే బనానా కూడా వేసాం కాబట్టి.
అప్పటికప్పుడు తినేయాలి.
అంటే ఓన్లీ ఒక 4 డేస్ ఉంచుకోవచ్చు. 4 డేస్ ఉంచుకోవచ్చు, అంతకన్నా ఎక్కువగా దీన్ని ఉంచుకోకూడదు. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలిపేసుకుని దీన్ని రెస్ట్ ఇచ్చుకొని మనం ముందు కలిపిన పిండిలతోటి ఇప్పుడు స్టార్ట్ చేసేసుకుందాం. ఓకేనా ఆయుష?
చేసేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
నువ్వు అప్పటి వరకు నువ్వు ఆయిల్ పెట్టేయమ్మా, ఆయిల్ వేసి అది వేడి అవుతుంటుంది.
ఆయిల్ వేసి ఇది తీసేసేయండి.
ఇది ఇప్పుడు ఇది చక్కగా కలిసింది. ఇప్పుడు దీన్ని మనం బాల్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ముద్దని మా వారికి తినిపించబోతున్నాను. అనండి,
బాబోయ్.
బాగుంది.
తినేశారు. ఇంకొక ముద్దని మీటికి తినిపిస్తాను. ఇప్పుడు మనం నూనెని వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రై కాబట్టి నూనె కాస్త ఎక్కువగానే వేసుకొని ఇందులో నెయ్యిని కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది. ఓకేనా ఆయుష? నెయ్యిని కాస్త అలా వేసేసుకుందాం. ఇప్పుడు ఆయుష దీన్ని మంచిగా మనం ఇలా కలుపుకొని, ఇప్పుడు ఇలా ఉంది కదా మంచిగా, ఇప్పుడు గసగసాలు దీనిపైన ఇలా వేసుకొని,
ఎందుకు ఇది కూడా పిండిలోనే కలిపేయచ్చు కదా.
పిండిలో కూడా కలుపుకోవచ్చు, కానీ ఇలా వేస్తే దీని రంగు రూపు అందంగా బ్యూటిఫుల్గా మేకప్ చేసినట్టు ఉంటుంది ఇది. మా అమ్మగారు ఇలాగే వేసేవారు ఆయుష. ఇప్పుడు దీన్ని మనం ఒత్తుకోవాలి.
ఒత్తుకోవాలి, ఎత్తుకోవాలి కాదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇప్పుడు మనం సైడ్లు ఇలా తీసేసుకుందాము. మనం మంచిగా కట్ చేసుకోవాలి కాబట్టి సైడ్లను ఇలా తీసుకుంటే మనం షేప్ అనేది మంచిగా వస్తుంది. ఇది వేస్ట్ ఏం అవ్వదు, ఆ పిండిలో కలిపేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం ఇప్పుడు ఇది కాజు బిస్కెట్, ఓకేనా?
ఇదే నచ్చింది నాకు అన్నిటికన్నా ఎక్కువ.
ఇదే నచ్చిందా నీకు?
స్మెల్ కూడా అదే బాగుంది. ఫస్ట్ ఇది, సెకండ్ అది, ఎందుకంటే అది ఇది లాస్ట్, ఎందుకంటే నాకు ఎగ్ ఇష్టం లే స్వీట్లో.
ఎగ్ ఇష్టం లేదా నీకు? ఎగ్ చూసావు కాబట్టి ఇష్టం లేదు అంటున్నా,
ఎగ్, బటర్, బనానా అస్సలు ఇష్టం లేదు.
ఓకేనా? ఇప్పుడు ఇది రౌండ్ షేప్ ఇద్దాం మీటి. ఇప్పుడు ఇది Dry Fruit Khajoor మాట. దీన్ని ఇంకొక
Dry fruit Khajoor.
Fruit dry fruit Khajoor ఇది. దీన్ని ఇప్పుడు ఎలాగా మనం చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీన్ని మనం ఇలా చేసుకుందాము, ఈ షేప్ ఇద్దాం. ఇప్పుడు ఇవి ఈ షేప్లో చేసుకుందాం, ఓకేనా?
పూరే ఎక్సలెంట్ బాబు.
ఎవరికి ఏది నచ్చింది?
పూరే నాకు ఇది నచ్చింది.
నాకు ఇది నచ్చింది.
నీకు డ్రై ఫ్రూట్ అండ్ డ్రై ఫ్రూట్ది నీకు నచ్చింది. నీకు
నాకు ఇది.
కాజు బిస్కెట్ నచ్చింది. నీకు డ్రై ఫ్రూట్. ఏంటి బెల్లాన్ని ఇష్టపడతలేదేంటి? హెల్దీ అది.
అది కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది.
ఓకే ఓకేనా? ఇప్పుడు ట్యూషన్ టైం అయిందండి వీళ్ళకి. ఈ పని ఉందని వీళ్ళు ట్యూషన్ ఎగ్గొట్టడానికి ఈరోజు చూశారు. వెళ్ళండి, ఇప్పుడు తిన్నారు కదా, వచ్చాక మళ్ళీ తిందురు. కానీ ట్యూషన్కి వెళ్ళే టైం అయింది. మీరందరూ ఒకసారి బాయ్ బాయ్ చెప్పండి అక్కడ.
వద్దండి ప్లీజ్, వద్దండి, చెప్పకండి, వెళ్ళకండి ప్లీజ్, ప్లీజ్ వెళ్ళకండి.
బాయ్.
వెళ్ళాలి వెళ్ళాలి, అంత లేదు, ట్యూషన్ ట్యూషనే. ఇప్పటికే అరగంట లేట్ అయింది. పదండి పదండి పదండి, వచ్చాక తిందురు మిగతాది.
ఎంత తొందరో పంపించాలంటే
చాలా చాలా వర్క్ చేశారు కదా, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి ట్యూషన్లో. పదండి.
ఒకటే రెస్ట్. బాయ్.
కోన్ సచ్చా.
ఇప్పుడు మా వారిని అడుగుదాం, 3 టేస్ట్ చేసి మీకు ఏ టైప్ ఆఫ్ స్నాక్ నచ్చింది చెప్పాలి. అది బిస్కెట్ Khajoor.
దాంట్లో బిస్కెట్, ఇది Khajoor.
Biscuit Khajoor. ఇది బెల్లం Khajoor.
హ్మ్.
ఇది కూడా టేస్ట్ చేయండి కదా, క్రిస్పీగా ఉన్నాయి కదా. నాకు సౌండ్ వస్తుంది మా వారు తింటుంటే.
హ్మ్.
ఇది fruit and dry fruit Khajoor. బెల్లంది. అబ్బో, మా వారికి బెల్లం Khajoor నచ్చిందంట. మీ పిల్లలకి అది నచ్చింది, తర్వాత ఇది నచ్చింది, బెల్లంది నచ్చిందని చెప్పలేదు వాళ్ళు. మీకు బెల్లంది నచ్చింది అంటే మీరు మీ అత్తగారికి ఓటేశారు. ఇది మా అమ్మది. ఆ తర్వాత ఇది మా అత్తగారు దగ్గర నేర్చుకున్నది. ఇది నా ఓన్. ఇది ఫ్రూట్ అండ్ డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తే కాస్త హెల్దీనెస్ ఉంటుంది పిల్లలకి.
హ్మ్.
డ్రై ఫ్రూట్స్ కూడా వెళ్తాయి, ఫ్రూట్ కూడా ఉంది, బనానా కాబట్టి ఇది నేనే ఐడియా చేశాను. ఇది కూడా మీకు నచ్చింది.
బావుంది.
ఇది కూడా నచ్చిందని చెప్పండి నిజంగా.
3 బావున్నాయి. కానీ ఈ 3 బావున్నాయి. ఈ మూడిటి కన్నా మీ కష్టం బాగా నచ్చింది.
ఓ, సగం మీ పిల్లలే చేశారు.
Very good. Very good. చాలా బాగున్నాయి. ఎవరైనా చుట్టాల ఇంటికెళ్తే ఎక్కువగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో రాగానే ఇవి పెట్టేవారు.
మన చిన్నప్పుడువి.
ఇది ఏంటి ఇలా ఉంది షేప్ అని తినేవాళ్ళం. పెద్దోళ్ళు కొంచెం మాట్లాడడానికి పక్కన వెళ్ళగానే ఒక 4 తీసుకుని జేబులో వేసుకునేవాళ్ళం.
సో అందుకోసం ఫస్ట్ ఇది బాగుందని చెప్తున్నాను. Nice, good, super.
ఇంకా నేను చేతులు కడుక్కోలేదు, ఇంకా సగం ఉంది, ఫ్రై చేస్తున్నాను. మీ పిల్లలు ఇది తింటూ ఈ వర్క్ ఉందని చెప్పి ట్యూషన్ ఈరోజు వెళ్ళకుండా ఉండటానికి ప్లాన్ వేశారు. కానీ వాళ్ళకి టేస్ట్ చేయించి ట్యూషన్కి పంపించేశారు.
తోలీసారు
ఇంకా సగం ఉంది, ఫ్రై చేసేయాలి, ఇంకా మిగతావి చేసేసి వస్తాను.
చేసారు. Very good.
Ayesha మేము సక్సెస్ఫుల్గా ఈరోజు పిల్లలతోటి కలిసి మంచిగా స్నాక్స్ చేసాము.
చేసాము.
వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేసి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు.
వాళ్ళు ఏమో చేయడం ఏమో గాని ఎంజాయ్ మాత్రం చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు. చాలా ఆడుతూ పాడుతూ ఈరోజు fruit and dry ఫ్రూట్ది తనకి అది చాలా బాగా నచ్చిందట.
నాకైతే ఈ స్వీట్ నచ్చింది. Dry fruit అవును. అది టేస్ట్ చాలా బావుంది.
ఇందాక నేను చేస్తుంటేనే తినేసి అప్పుడే చెప్పేసింది, నాకు అదే నాకు నచ్చింది అది.
అవును. అది బావుంది.
అది నా ఓన్ కాబట్టి నాకే నువ్వు ఓటేసావు.
అవును వదిన. నేను నీకే ఓటేస్తాను.
Thank you. <laughs> Thank you Ayesha. మీరు కూడా ఇంట్లో ఇలా చక్కగా చేసుకుంటే ఎవరైనా వచ్చినప్పుడు కూడా పెట్టడానికి బాగుంటుంది. పిల్లలు ఆకలి అన్నప్పుడు కూడా వాళ్ళకి స్నాక్స్ లాగా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా ఈజీ, అది కూడా చాలా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం తయారు చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టపడిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో దొరికేవే ఇవి. ఇందులో వేసి ఇలా ట్రై తీసుకోదు.
టైం కూడా ఎక్కువేం తీసుకోదు. హ్మ్.
మీలో కొంతమందికి ఇందులోనే ఇంకా వెరైటీలు తెలిసేమో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇందులో ఇంకా వెరైటీస్గా చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి అదంతా నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ఈరోజు ఈ వర్క్ తోటి అయిపోయింది. సరే ఆయిషా నేను ఇప్పుడు తింటూ ఇంకా ఎంజాయ్ చేస్తాము, ఎందుకంటే ఇప్పుడు టీవీ దగ్గరికి వెళ్ళిపోతాం మేము.
అవును.
టీవీ దగ్గరికి వెళ్ళి తింటూ ఎంజాయ్ చేస్తాము, కబుర్లు చెప్పుకుంటూ.
<laughs>
ఇంకా అదే మిగిలింది మాకు.
అవును. పిల్లలు కూడా ట్యూషన్‌కెళ్ళిపోయారు కాబట్టి హాయిగా ఉంది.
వెళ్ళిపోయారు కాబట్టి మేము బాగా మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేసి మేము.
<chuckles>
ఓకే ఆయిషా, మరి మనం మా వ్యూవర్స్కి బాయ్ చెప్పేద్దామా?
ఓకే. బాయ్ అండి.
Thank you so much అండి.
<chuckles>
మీకు వ్లాగ్ నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. <chuckles>
Thank you very much.